అందరికీ నమస్కారం. రైతు నేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి చిరుధాన్యాల వంటల కార్యక్రమానికి అందరికీ స్వాగతం. మనం ఈ చిరుధాన్యాల కార్యక్రమం వంటల ప్రోగ్రాం ద్వారా ఒక్కొక్క చిరుధాన్యం గురించి తెలుసుకుంటూ ఆ చిరుధాన్యంతో మనం ఒక వంట కూడా చూస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మనం చూడబోయేటువంటి చిరుధాన్యం sama biyyam. దీన్ని ఇంగ్లీష్లో లిటిల్ మిల్లెట్ అంటారు. ఈరోజు మనం సామ బియ్యంతో సామ సగ్గు బియ్యం పాయసం చూడబోతున్నాం. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. sama biyyam ఒక కప్పు, సగ్గుబియ్యం పావు కప్పు, కొబ్బరి పాలు మూడు కప్పులు, బెల్లం ఒక కప్పు, కిస్మిస్ కొంచెం, జీడిపప్పు కొంచెం, యాలకులు మూడు, నెయ్యి ఒక పావు కప్పు. సామ సగ్గుబియ్యం పాయసానికి కావాల్సిన పదార్థాలు చూసాం కదండి. సామ బియ్యాన్ని ఒక రెండు గంటల సేపు నానబెట్టి పక్కన పెట్టుకున్నాం. అదేవిధంగా సగ్గు బియ్యాన్ని కూడా నానబెట్టి పక్కన పెట్టుకున్నాం. బెల్లాన్ని మటుకు కొంచెం లైట్గా లేత పాకం వచ్చేటట్టు, అంటే మరీ ముద్ర పాకం కాకుండా ఊరినే తీగ పాకం కన్నా ముందు వచ్చేటట్టు చేసుకుంటే మనకి పాయసం కూడా చాలా రుచి వస్తుంది. ఇదే విధంగా మనం ముందే పాయసానికి ఎసరు పెట్టుకున్నాం. ఇది కొంచెం బాగా బాయిల్ అయినప్పుడు ఫస్ట్ సగ్గు బియ్యం వేద్దాం. సగ్గు బియ్యం కొంచెం ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ బాగా నానే కాబట్టి ఊరినే ఫైవ్ టు ఒక టెన్ మినిట్స్ లోపల ఉడికిపోతే తర్వాత నానబెట్టుకున్నటువంటి సామ బియ్యాన్ని కూడా యాడ్ చేసి అది బాగా ఉడికిన తర్వాత, అంటే నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత అప్పుడు మనం మిగతా ప్రాసెస్ అంటే బెల్లం పాకం, నెయ్యి, అంటే వేసే డ్రై ఫ్రూట్స్, ఇలాచి పొడి అన్నీ వేసేసుకుంటే మనకు అయిపోతుంది. లాస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం కొబ్బరి పాలు కూడా వేస్తాం. ఆ కొబ్బరి ఫ్లేవర్ కూడా మొత్తం ఆ ఒక్క సామ బియ్యానికి బాగా పట్టి మనకి తినేటప్పుడు కూడా మనకి చాలా కమ్మగా ఉంటుంది. ఈ లోపల కొంచెంసేపు వెయిట్ చేద్దాం, ఇది మరగాలి. ఇది కూడా కొంచెం అయింది కాబట్టి ఇప్పుడు ఆ స్టవ్ ఆపి పక్కన పెట్టుకుందాం. బెల్లం కూడా మనం తీగ పాకం కంటే ముందు పాకం చేసుకున్నాం. అదేవిధంగా వాటర్ కూడా బాగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్నటువంటి సగ్గు బియ్యాన్ని వేసేసుకుందాం. ఫస్ట్ ఇది ఆల్రెడీ బాగా నానింది కాబట్టి ఒక టెన్ మినిట్స్ లోపల మనం నానబెట్టుకున్నటువంటి సామ బియ్యాన్ని కూడా యాడ్ చేసుకుందాం. ఓకే అండి, ఇది బాగా మనకి మరుగుతూ ఉంది. ఈ టైంలో మనం ఆల్రెడీ మనం నానబెట్టుకున్నటువంటి ఈ సామ బియ్యాన్ని కూడా ఈ నానబెట్టుకున్నటువంటి సామ బియ్యాన్ని కూడా వేసుకున్నాం. ఇది ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఆల్రెడీ బెల్లాన్ని పాకంలా పెట్టుకున్నాం. తీగ పాకం కూడా కొంచెం లేత పాకం దాన్ని వేసేసుకొని కొబ్బరి పాలు కూడా వేసేసుకొని ఆ టెన్ మినిట్స్ ఆ టెన్ పర్సెంట్ ఉడికించుకుంటుంటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది, మనకి టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఓకే అండి, ఇది మధ్య మధ్యలో మనకి మెత్తగా ఉడికిందో లేదో చెక్ చేసుకోవాలి. చాలామందికి ఓకే అండి, నైంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత కొబ్బరి పాలు కూడా వేసేస్తున్నాను నేను. వేసి ఇంకో ఫైవ్ పర్సెంట్ కొంచెం కొబ్బరి పాలంతా కూడా ఆ ఎసెన్స్ అంతా కూడా ఈ రైస్కి అంటే ఈ సామ రైస్కి పట్టేదాకా ఒక ఫైవ్ మినిట్స్ లోపల తర్వాత బెల్లం పోసేసుకొని నెక్స్ట్ మనం ఇలాచి పొడి కొంచెం నేతిలో డ్రై డ్రై ఫ్రూట్స్ కావాలంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మనకి ఎంతో కమ్మని సామ రైస్ అంటే సామ సగ్గుబియ్యం పాయసం తయారైపోతుంది. యా కొబ్బరి పాలు కూడా బాగా తీగే నెక్స్ట్ బెల్లం పాకం కూడా మనం దీనికి యాడ్ చేసుకుంటే ఇది కొంచెం మనం సిమ్లో పెట్టుకున్నాం. ఈ లోపల మనం మనం ఏమన్నా డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలంటే వాటిని నేతిలో వేపుకొని తర్వాత దానికి యాడ్ చేసుకుంటే ఈ నెయ్యి వేడేలా వేడైన తర్వాత మనం ఏవైనా కూడా ఏ డ్రై ఫ్రూట్స్ కావాలో అవన్నీ కూడా మనం వేసుకోవచ్చు. అది మా ఆప్షన్, వేసుకున్నా వేసుకోకపోయినా ప్రాబ్లం లేదు. నెయ్యి వేడైపోయింది. కొంచెం కాజు, నెక్స్ట్ కిస్మిస్, ఈ రెండింటిని ఫైనల్గా ఇలాచి పొడి వేసుకుంటున్నాను. మామూలుగా ఇలాచి అనేది మన ఫ్లేవర్ అనుకుంటాం, కానీ చాలా మంచి మనకి మెడిసినల్గా ప్రాపర్గా మనకి ఇది కొంచెం మధుర రసం, వగరు వగరు ఏ తీసుకున్నా మనకి బాడీ డీటాక్సిఫికేషన్కి చాలా మంచిది. అట్ the same time మనకి సూదింగ్, బ్రెయిన్ కూడా సూదింగ్గా పనిచేస్తుంది. అదేవిధంగా లాలాజలం కూడా బాగా ఊరుతుంది. అలా చాలా రకాలుగా ఉపయోగాలు ఉంటాయి. అంటే ఒక స్పైసీయే కాకుండా దాంట్లో ఉన్నటువంటి మెడిసినల్ ప్రాపర్టీ కూడా మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. ఫైనల్గా ఈ డ్రై ఫ్రూట్స్ని ఆహా కమ్మని స్మెల్. ఓకే అండి, కంప్లీట్ అయిపోయింది మనకి. స్టవ్ ఆపేసి దీన్ని ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూసాం కదండి. ఇప్పుడు దీని టేస్ట్ చూడటానికి మనతో పాటు కోదండరామ్ గారు ఉన్నారు. ఆయన్ని పిలిచి ఆయనకి టేస్ట్ చూపిద్దాం. రండి. నమస్కారం. సామ సగ్గుబియ్యం పాయసం టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
రాంబాబు గారు సామ సగ్గుబియ్యం పాయసం చేశారు. అది టేస్ట్ చూసి ఎలా ఉందో చెబుదాం. ఓ చూస్తుంటేనే బాగుంది.
ఓ నిజంగా బాగుందండి. It's not for this, నిజంగా చాలా బాగుంది.
Thank you thank you thank you.
Thank you.
Okay అండి, చూసాం కదా సామ సగ్గుబియ్యం పాయసం ఎంతో కమ్మగా ఉందని చెప్పారు మన వాళ్ళు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేస్తారని ఆశిస్తూ ఇంతటితోటి ఈ ఎపిసోడ్కి సెలవు తీసుకుందాం. మరొక ఎపిసోడ్లో మరొక చిరుధాన్యంతో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.